కండలేం లేవు. సరే, ఈరోజు బోర్ కొడుతుంది, ఎక్కడికి పోదామని చెప్పి అనుకుంటున్నా. ఏం లేదు, మీ అందరి కోసం అయితే ఒకసారి అయితే ర్యాపిడో Uber అయితే ఆన్ చేస్తే ఎంత అమౌంట్ వస్తాయి, ఏంటి, ఎక్కడ వెళ్తాయి ఏంటి అని చెప్పానని. ఎగ్జాక్ట్ టైం వచ్చేసి అయితే సిక్స్ థర్టీ అయితే అవుతుంది అనమాట. So six thirty to eight thirty చేద్దాం, టూ అవర్స్లో ఎంత సంపాదిస్తుంది అని చెప్పేసి అనేసి Uber or Rapido whatever it maybe మూడు అయితే మూడు యాప్లు అయితే ఆన్ చేస్తా. ర్యాపిడో అయితే ఆన్ చేయను, ఎందుకంటే అది జర పేమెంట్ చేసేది ఉంది, సో అదైతే ఆన్ చేయను. ఓలా, Uber ఇవి రెండు అయితే ఆన్ చేస్తా. సో చూద్దాం ఎన్ని రైడ్స్ పడతాయి, ఎక్కడెక్కడ పడతాయి, ఏమేమి పడతాయి, ఎంత అమౌంట్ సంపాదిస్తాం మీ టూ అవర్స్లో ఏందని చెప్పనేసి అయితే రైడ్ అయితే పెడతా. అండ్ నా బండి అయితే మొన్ననే కొత్తగా యాక్టివ్ అయితే మాత్రం మొన్ననే కదా నేను చేయించింది, ఇంజన్ బోర్ చేయించా, అది కూడా పర్ఫార్మెన్స్ చెక్ చేద్దాం ఒకసారి ఎట్లుంది ఏంటని చెప్పానని. టాస్క్ అని చెప్పొచ్చు. అవర్స్ ఖాళీలో ఎంత సంపాదించాను అని చెప్పని అయితే వీడియో అయితే చేస్తున్నా బ్లాగ్లో హైదరాబాద్ సిటీలో. అండ్ చూసేద్దాం పదండి ఎంత సంపాదిస్తాం ఏందని చెప్పని. లాగిన్ అయితే అయిపోతుంది. ఇప్పుడైతే ఇదే ఫోన్లో రికార్డ్ చేయాలి, ఇదే ఫోన్లో లాగిన్ చేయాలి. సో నేను లాగిన్ చేసేదంతా మీకు స్క్రీన్ షాట్ ఇక్కడ సైడ్కి అన్ని డిస్ప్లే చేస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసేమో ఇచ్చారు చూడండి, ఇది వచ్చేసేమో Uber లాగిన్ చేస్తున్నా. సో ఈ రెండు అయితే లాగిన్ చేసిన ఏదో ఎక్కువ రైట్ పడుతుంది ఏంటి పడుతుంది అని చూసి అయితే దానికైతే వెళ్ళిపోదాం. మనం రైడ్ అయితే చేసేద్దాం ఈరోజు. జస్ట్ చెప్తున్నా కదా, జస్ట్ ఎయిట్ థర్టీ వరకే, తర్వాత ఇంటికి వచ్చేది మేడు ఉందా కానీ అంతే. టూ అండ్ హాఫ్ అవర్స్లో టూ అవర్స్లో ఎంత సంపాదిస్తామో చూద్దాం.
నా ఫస్ట్ ట్రిప్ అయితే మాత్రం అమీర్పేట్ మెట్రో దగ్గర నుంచి అయితే మాత్రం చింతల్ బస్సులో అయితే పడ్డది. సో ఇదే ట్రిప్, ఈ ట్రిప్కి వచ్చేసి అయితే మాత్రం ఫిఫ్టీ రూపీస్ పడ్డది.
మళ్ళీ ఈరోజు కూడా
Then turn left.
అయితే హోటల్ దగ్గరే ఉంది. అరే హోటల్ నుంచి కొంచెం ముందుకు రండి రమ్మని కూడా వస్తలేదు, నాకు తెలియదండి అని అంటుంది.
Turn left toward road number twelve, Shivaji Maharaj Road, then turn left onto road number twelve.
ఏకంగా left side కొంచెం లెఫ్ట్ సైడ్లో తీసుకొచ్చి ముందుకు రమ్మని కూడా రావట్లేదు. ఏం చేస్తాం, మళ్ళీ తిప్పుకుని వెళ్ళాల్సి వస్తుంది.
Turn left onto road number twelve, Shivaji Maharaj Road.
దీనికి రేమండ్ కూడా రాదు బొక్క. ఎందుకంటే ఆ మేడం కొంచెం రెండు నిమి ఒక్క మూడు అడుగులు ముందుకు వేసేదానికి నన్ను తిప్పించి ట్రాఫిక్ జామ్లో చెక్ చేసింది. వేస్ట్
ఇప్పుడైతే ట్రాఫిక్ జామ్లో అయితే ఇరికిపోయాను. ఇందాకే వన్ ఫిఫ్టీ అయితే కొట్టించాను. ఈ ట్రిప్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అనమాట.
అందరికైతే వచ్చా. అండ్ సీరియస్లీ మేడంకి అయితే నిజంగా ఏం తెలియదు. ట్రాఫిక్ అయితే మాత్రం చింపి పాడైపోయింది ఈరోజు అయితే. నిజంగా టూ ఇయర్స్ తర్వాత నేను ఇంత ట్రాఫిక్లో అయితే ఫస్ట్ టైం అవుతున్నా. ఇప్పుడు నేను వచ్చేసి అల్వాల్ అవుతున్నా. చూద్దాం ఇప్పుడు అల్వాల్ నుంచి అయితే ట్రిప్ ఏడ పడుతుందో. సో ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది, ఎయిట్ ఫైవ్ అవుతుంది. ఇప్పుడు దాకా నేను వచ్చిన ఎర్నింగ్స్ వచ్చేసి టూ థర్టీ రూపీస్ అయితే ఎర్న్ చేసిన. యాక్చువల్లీ నేను ఎయిట్ థర్టీ వరకు పెట్టుకున్నా, బట్ అయిపోతుంది ఏమనుకున్నా కానీ అవ్వలేదు. ఓలాలో అయితే బిగ్ బాస్కెట్ ఆర్డర్లు అయితే పడుతున్నాయి. చూద్దాం end of the day next ఇంటి దాకా వెళ్ళిపోతే చాలు, పెట్రోల్ బొక్క కాకుండా. ఆ ట్రాఫిక్లోనే పెట్రోల్ అయిపోయింది, దగ్గర దగ్గరగా నైంటీ రూపీస్ దాకా తాగేసింది పెట్రోల్. బాబోయ్ ఏంటి మరి అంత దారుణంగా ఉంది ట్రాఫిక్ అయితే. అందుకని ఈ టైంలో అంత దూరం నుంచి ఇక్కడ దాకా ఎవరు రారేమో. అంతే, ఇది ఒక లెసన్, దాని మించి మనం ఏం చేస్తాం. సరే నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిటింగ్లో ఉంటా. చూద్దాం ఏ టైంకి ఇంటికి అయితే వెళ్తాము.
ఇంకా నాకైతే ఇంకా రైడ్ అయితే పడలేదు అనమాట. సో నేనైతే వెళ్ళిపోతున్నా ఇంటికి. ఇప్పుడైతే నేను ఎగ్జాక్ట్గా సుచరిత్ర దగ్గర అయితే ఉన్నాను, సిగ్నల్ దగ్గర. ఇక్కడ చూడండి, ఇదైతే మేడ్చల్ హైవే అంటారు. సో ఇప్పుడైతే నేను బోయిన్ టువర్డ్స్ బోయిన్పల్లి వై జంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నా. సో ఇప్పుడైతే ఇంటికి వచ్చేసిన, మైత్రవనం దగ్గర టిఫిన్ పెట్టుకుని తినేసిన. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాయి ఇక.
వెళ్ళాం కదా, సో Uber కొడదామని చెప్పని Uber Ola. So Uber Ola రెండిట్లా కలిపి అయితే నాకైతే టూ అండ్ హాఫ్ అవర్స్కి ఎగ్జాక్ట్గా అండ్ టూ ఫార్టీ రూపీస్ అయితే వచ్చిందనమాట. సో ఇంకా అక్కడి నుంచి పడ్డాయి. నా లాస్ట్ డ్రాప్ వచ్చేసి అల్వాలు, అల్వాల్ నుంచి చెర్లపల్లి, బొల్లారం వచ్చాడు వెళ్ళాయి. మరి చెర్లపల్లి కంటే లాంగ్ అయిపోతాయి కదా, సో ఇంటికి వచ్చేసేయాలి. నేను అట్లా తల మర్చిపోయి వెళ్ళిపోయాను అనమాట అమ్మ వాళ్ళకి ఇవ్వడం. అందుకని చెప్పేసి అయితే ఇంటికి వచ్చేసిన. అల్వాల్ నుంచి ఇక్కడికైతే నాకు ఏం ట్రిప్ పడలేదు, జస్ట్ సెవెంటీన్ కిలోమీటర్స్ అయితే ఉత్తిగా వచ్చా. అండ్ that మధ్యలో టిఫిన్ ఒకటి చేసా, అదొక ఫార్టీ రూపీస్. అండ్ నా పెట్రోల్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే కొట్టించాను. వన్ ఫిఫ్టీలో ఇంకా ఫిఫ్టీ రూపీస్ పెట్రోల్ అయితే ఉన్నట్టుంది. అండ్ హండ్రెడ్ రూపీస్ పెట్రోల్ అయితే అయింది. అండ్ నాకు ఒక వన్ ఫార్టీ నియర్లీ. సో ఇదనమాట. టూ అవర్స్ ఇంట్లో కూర్చుంటే ఏం రాదు, నాకు టూ అవర్స్ ఇలా బయటకు పోతే కనీసం వన్ ఫిఫ్టీ రూపీస్ అని ఆయన చేసుకున్నా. ఇంకా ఎక్కువనే వస్తుండే, కానీ ఏంటంటే మనం వెళ్ళే రూటింగ్ ఫస్ట్ మంచిగా ఎంచుకోవాలన్నమాట. సో నేను ఏం చేశానంటే బంజారా నుంచి బంజారా హిల్స్ నుంచి డైరెక్ట్ వేయడం మన అల్వాల్కి వెళ్ళాను. సో అల్వాల్ ఇక్కడ లోపలన్నమాట. అల్వాల్కి వెళ్తే ఎంత ట్రాఫిక్ ఉంటుంది చెప్పండి. Minimum one and half hour నేను ట్రాఫిక్లోనే ఎక్కిపోయా. సిక్స్ థర్టీకి రైడ్ పడితే నేను ఆ మేడంని నేను దగ్గర దగ్గర ఎయిట్ థర్టీకి దింపాను అనమాట. సో ఆ లొకేషన్ దగ్గర అయితే సో అయిపోయా, ఫస్ట్ అయిపోయింది మొత్తం అంతా. సో నెక్స్ట్ టైం అయితే మాత్రం వెళ్ళినప్పుడు కొంచెం చూసుకుని అయితే వెళ్ళాలి. చూద్దాం మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడు వెళ్తాను అంతే ఎన్నింగ్స్ అయితే. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.